పేరు?
SK office.
నా ఏందన్నా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
ఏముందన్న, మధ్యతరగతి వాళ్ళు బతకాలంటే, సామాన్యులు బతకాలంటే బతకలేకపోతున్నారు. హామీలు ఏమి ఇచ్చారు, ఏమి అమలు కాకపోయా, ఎట్ట బతకాలా ఏమీ అర్థం కావటం లేదు. ఈ కరెంటు బిల్లు ఏమంటే మేము ఎక్కితే ఏం అసలు పెంచము అన్నారు. ఈ కరెంటు బిల్లు చూస్తే ఏదేదో చెప్తా ఉన్నారు. ఎట్లా చేయాలి, ఇలా ఉంది పరిస్థితి. ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము.
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉన్నింది?
అప్పుడంటే ఆయన చెప్పిన కొన్ని చేస్తున్నాడు కాబట్టి కొద్దిగా కొద్దిగా కాకపోయినా కొద్దిగా ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఏం లేకపోయా, ఏం చెప్పింది ఒకటి చేసేది ఒకటి. మధ్యతరగతి వాళ్ళని ఈయన నమ్మాము, ఏదే వచ్చాడు వేస్తాం, మేము అన్నీ తగ్గిస్తాం అన్నీ చేస్తాం అన్నాము. ఆయనకు ఉండాలి ఆ నిర్ణయాలు తీసుకునే దాంట్లో సార్కు ఉండాలా, చంద్రబాబు నాయుడికి ఏ నిర్ణయాలు తీసుకోవాలా ఏంది, నన్ను గెలిపించారు కదా ప్రజలు అని చెప్పి ఆయనకు ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, ఆయన ఆ నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతులది అయితే మరీ దారుణంగా ఉంది. ఏంటంటే వాళ్ళు గిట్టుబాటు ధర లభించక వాళ్ళు పడే కష్టాలు రేత్రి అనక పొగులు అనక గిట్టుబాటు ధరలు లేక వాళ్ళ పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఏదో 20,000 రూపాయలు ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలేదు. అది కూడా ఏమైనా ఇస్తారని ఏమైనా బడ్జెట్లో ప్రవేశించారంటే అది కూడా లేదు.
ఇప్పుడు పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
మా పిల్లలు ప్రైవేట్ స్కూల్లోనే చదువుతున్నారు.
ఇంత
ఇంతకుముందు అంటే అమ్మఒడి అవి వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాము. ఏదో కొద్ది గొప్ప ఏదో దాంట్లో వచ్చిన దాంట్లోనే ప్రైవేట్ స్కూల్లోనే చదివించుకుంటున్నాం.
తల్లికి వందనం అని చెప్పి చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తాను, జరుగుతుంది ఇప్పుడు?
లేదు లేదు, ఏడ ఏం లేదు, అలాంటి ఏం లేదు. తల్లికి వందనం అనేది ఏం లేదు. ఎంతమంది పిల్లకాయలు ఉంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు ఇస్తానన్నారు. ఇప్పుడేమో దాని గురించి ఊసే లేదు, ఏం మాట పలుకు ఏం లేదు. ఏదన్నా ఉంటే ఆ లోకేష్ బాబు గారు చెప్పారు, మేము రూట్ మ్యాప్ వేస్తాము, ఆలోచించి ఈ విధంగా చేస్తాము నెక్స్ట్ ఇయర్ అని.
నెక్స్ట్ సింగపూర్గా మార్చేస్తాను ఆంధ్రప్రదేశ్ అన్నారు, మార్చారా?
మాటల్లోనే కనిపిస్తున్నాయి కానీ మార్చేది ఏం లేదు ఈ విధంగా.